Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు నేను భువనేశ్వరి అమ్మవారి టెంపుల్ చూపించబోతున్నాను. ఆ టెంపుల్ గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. ఇంకా టెంపుల్ ఎలా ఉందో కూడా మనం చూసేయచ్చు. యాక్చువల్గా ఇప్పటివరకు మీకు హైవేలో FLYOVERS చూపించాను. ఇప్పుడైతే కొత్తగా మీకోసం కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి టెంపుల్ చూపిస్తున్నాను. ఈ టెంపుల్ అయితే నా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడమే. సో ఆ టెంపుల్ గురించి ప్రతి విషయాన్ని మీకు చెప్తాను. ఇంకా టెంపుల్కి వెళ్ళే రూట్ని చూపిస్తాను, తర్వాత టెంపుల్ని కూడా చూపిస్తాను. పైన ఒక పాదం ఉంటుంది. ప్రజెంట్ వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళే ఛాన్స్ ఉండవు, కానీ నా దగ్గర పాత ఫోటో ఉంది. ఆ ఫోటోని ఎతికి ఖచ్చితంగా మీకు చూపిస్తాను. సో చూసేద్దామా?
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే SABBAVARAM టు చోడవరం రూట్లో ఉన్నాం. ఈ రూట్లో ARIPAKA అని విలేజ్ వస్తుంది. ARIPAKA అని విలేజ్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రూట్ కనబడుతుంది. అక్కడే శ్రీ భువనేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది. కొంచెం కొండపైకి వెళ్ళాలి. రూట్ బాగుంటుంది. రూట్ మొత్తం కవర్ చేశాను చూడండి. ఇంకా అక్కడ పంతులు గారు కూడా మాట్లాడారు, అక్కడ విశేషాలు చెప్పారు. వాళ్ళ నోటి ద్వారానే అన్నీ వినండి. ఇంకా ప్రతి మాట వినండి. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా నెరవేరుస్తారు. నేను నా ఇంటర్మీడియట్లో వెళ్ళాను, మళ్ళీ ఈ టెంపుల్కి ఇప్పుడు వెళ్తున్నాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ నేచర్ కూడా చాలా బాగుంటుంది. సో వెళ్తున్నారు కదా, పైకి వెళ్ళాక చూద్దాం. ఇంకా మనకి కొండపైన సింహాచలం నరసింహస్వామి వారి పాదం కూడా ఉంది. ఆ పాదంలో నిత్యం నీళ్లుంటాయి. ఆ నీళ్లు ఇంట్లో చల్లుకున్న, ఇంట్లో పెట్టుకున్న చాలా మంచిదని విన్నాను. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళడం కష్టం, కానీ నేను ఇంటర్మీడియట్లో వెళ్ళాను చెప్పే కదా, అప్పుడైతే ఆ కొండపైకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ తీసుకున్నాను. ఆ ప్లేస్ కూడా అప్పుడు ఫోటో తీశాను. అది వీడియో చివరిలో ఉంటుంది, చూడండి. అక్కడ వాటర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. ఈ రూట్లో వెళ్తుంటే మనకి చాలా బాగుంది. ఎందుకంటే అటు ఇటు చెట్లు, మధ్యలో నీడ, చాలా అందంగా ఉంది కదా. ఈ ఆలయాన్ని మనం తెలియజేసిన గురువుగారు మే 21, 2021న కాలం చేశారు. ఆయన కూడా మీకు చూపిస్తాను. ఆయన ఫోటో ఉంటుంది అక్కడ, ఆయన్ని మీకు చూపిస్తాను. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇంకా చెప్పా కదా, అక్కడ పంతులు గారు అక్కడ విశేషాలను చెప్పారు. అవన్నీ కూడా వినండి, చాలా బాగుంటాయి. ఇంకా ఈ సండే అయితే ఆదివాసం ఉంది. ఆ రోజు కొంచెం చాలామంది వెయిట్ చేస్తారంట. ఆ రోజు నాకు కుదిరితే ఖచ్చితంగా వ్లాగ్ చేస్తాను. వర్షం పడడం వల్ల మొత్తం రోడ్డు అంతా బురదగా ఉంది. సో మనం నడుచుకుంటూ వెళ్ళాలి.
సో వెళ్దాం పదండి.
ప్రజెంట్ అయితే రోడ్ వర్క్స్ అవుతున్నాయి అవడం వల్ల మనకి మట్టి ఉన్నాయి అనమాట. లేకపోతే రోడ్ చాలా బాగుండేది. అప్పట్లో మట్టి రోడ్ ఉండేది, చాలా బాగుండేది. కానీ ఇప్పుడు చూడాలి మరి ఎలా ఉంటుందో. సో మట్టి రోడ్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంది నడ్డం, అయినా సరే వెళ్ళిపోదాం, వెళ్ళి చూసేద్దాం. ఇలానే వెళ్ళాలి. ఇక్కడ జీడిపప్పు చెట్టు ఉంది, ఇక్కడైతే మన జీడిపప్పు చెట్టు ఉంది, జీడిపప్పు చెట్టుని కూడా చూద్దాం. సో పిక్నిక్ స్పాట్ అయితే బాగుంటుంది. కార్తీక మాసం కదా, కార్తీక మాసం అవడం వల్ల మనకి పిక్నిక్ స్పాట్గా చాలా బాగుంటుంది ఈ స్పాట్ అయితే మాత్రం.
మీకు చెప్పే కదా కొండపైన సింహాచలం నరసింహస్వామి పాదం ఉంటుందని చెప్పేసి, అక్కడ చిన్న జెండా కనబడుతుంది చూసారా, అక్కడే పాదం ఉంటుంది. చివరిలో మీకు చూపిస్తాను చూడండి, బాగుంటుంది. ఇంకా ఇక్కడ వర్షం పడడం వల్ల మనకు అంత క్లియర్గా కనబడట్లేదు. ఎండ కాసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి ఇంకో బ్లాగ్ చేస్తాను, చాలా అందంగా చేస్తాను, ప్రతి విషయాన్ని చూపిస్తాను అక్కడ. సో మిస్ అవ్వకుండా చూడండి ఈ బ్లాగ్ మొత్తం, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వస్తాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది చూడండి. వెనక్కి తిరిగి చూస్తే వ్యూ కనబడుతుంది, చాలా అందంగా కనబడుతుంది. కొండపై నుంచి చూసిన వ్యూ చాలా బాగా కనబడుతుంది. ఆ ఫొటోస్ కూడా పెట్టాను చివరిలో చూడండి, చాలా బాగుంటాయి. టైం అయితే 4 అవుతుంది, 4:20 అవుతుంది. 4:20 అయినా కూడా మనకి కొంచెం చీకటిగా ఉండి కొంచెం లైటింగ్ తక్కువ ఉందన్నమాట. మనమైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి మనం టెంపుల్లోకి వెళ్ళి అమ్మవారిని చూసి అక్కడ విశేషాలు తెలుసుకుందాం అక్కడ పంతులు గారి ద్వారా. సో ఆయన చెప్పే ప్రతి మాట వినండి, చాలా బాగుంటుంది. సో మనమైతే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడే శ్రీ భువనేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఇప్పుడు అక్కడ 5 సంవత్సరాలుగా ఉంటున్న ఒక పంతులు గారి ద్వారా అక్కడ విషయాలన్నీ తెలుసుకుందాం.
నేను వచ్చి 5 సంవత్సరం అయిందండి. 5 సంవత్సరంలో నాకేం తెలీదు. ఇక్కడికి వచ్చాను. మన గురుగారు మన ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆయన దత్తాత్రేయ ఉపాసుడు ముందు, దత్తలో గాయత్రి ఉపాసుడు, తర్వాత భువనేశ్వరి ఉపాసుడు. అయితే నాకు ఇక్కడ ఉన్న పంతులకి ఒక పూజ చేయమన్నారండి. నేను అలాగా దర్శనానికి వచ్చాను. అప్పుడు చంద్రగ్రహణ రోజు ఆయనకి ఒక పూజ చేయమంటే ఆయన పూజ సమాపతి దశమవిద్యాలు సమాపతి పూజ చేయమన్నారు మన గురుగారు పెన్సిల్ ఆర్జింగ్లో. ఆయన పూజని చేయను అన్నారు. అయితే ముందు కొద్దిగా నాకు పరిచయం ఉన్ను, ఆయనే నాకు చేస్తారని అడిగారండి. ఆయన పూజ చేయమన్నారండి. చేస్తారని అడిగారు, చేస్తానన్నారండి. ఆ చంద్రగ్రహణం రోజు ఇలాగ క్లైమేట్ అండి, చాలా వైరస్ పడుతున్నాయి. అదే మర్రి చెట్టు దగ్గరే రాత్రి పూజ చేశానండి. అప్పుడు కానీ చంద్రగ్రహణం రోజు అదే గ్రహణం రోజు మంచిది కాదు అన్నారు. ఏం మరి ఏముంది అయ్యా అమ్మది ఇక్కడ బంకలాగా నాకు అమ్మ ఉంచేశాడు. అప్పుడు కానీ 5 సంవత్సరం అయింది. ఇక్కడ నేను ఉండి అమ్మ దయ్యాలో బాగున్నానండి. మనం ఒడిశా బరంపురం ఒక టౌన్, పెద్ద బజార్ ఏరియా, పెద్ద అమ్మవారి గుడి, అక్కడ మన సొంత ఇల్లు ఉంది.
హ్మ్.
ఏంటి ఇక్కడ వచ్చిన కాంచి కూడా అక్కడ మన పిల్లలు బాగున్నారు, నేను కూడా బాగున్నాను. అమ్మ దయ్యాలు ఏమి లోటు లేదు. ఇక్కడ 41సారికి అధివాసం అవుతున్నాయండి. ఆ అధివాసం రోజు అది ఏదో నమ్ముకుంటే అందరూ ఉన్నారు.
హ్మ్.
అది 41 రోజుకి అమ్మకి తీస్తున్నారు. పిల్లలు లేకపోతే పిల్లలు, జాబు లేకపోతే జాబులు, ఏదో పెద్ద పెద్ద మెడికల్ పని, కోర్టు పని, కచేరీ పని, ఎన్ని పని కూడా అమ్మకి నమ్ముకుంటే ఇక్కడ అవుతున్నాయండి. పిల్లలు లేకపోతే పిల్లలు, జాబు లేకపోతే జాబులు, ఇంట్లో ప్రాబ్లము, ఒంట్లో ప్రాబ్లం, ఏంటి సమస్య ఎక్కడ ఉంటే అమ్మకి నమ్ముకుంటే తప్పకుండా అమ్మ చూపెడుతున్నాయి. మొన్న కరోనాలో టీవీ ఛానల్లో మనం అది తిరుపతి ఛానల్, అదే
హ్మ్.
TV9
TV9.
TV9 Tirupati ఛానల్లో ఆయనే ఒక భక్తి పాట పాడేవారు, ఆడ మనిషి అండి. ఆయనే కరోనాలో ఐసీయూలో పెట్టేశారండి. ఆయనే అమ్మ నాన్న ఇక్కడే పరిగెట్టి వచ్చి పూజ చేయమన్నారండి.
సీరియల్ పాడి.
నాకు నేను చెప్పాను, ఐసీయూలో ఉంచేసినప్పుడు పూజ చేస్తే ఏంటి అవుతుంది, అది
ఐస్లో పెట్టేశారు, డెత్
హ్మ్.
అదే నాది,
కేసు కంప్లీట్.
ఆ!
అది నాది గ్యారంటీ లేదు, చేయమంటే చేస్తాను, చేయండి అన్నారండి. పూజ చేశాను. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళారు ఆ అమ్మ నాన్న. పిలిచాను, అమ్మ ఒక మాట చెప్తాను, తప్పు అనండి మంచి అనండి, రేపు మాకు ఇప్పుడు ఇవాళ ఇస్తారా అంటే పక్క ఉన్న మనిషి ఆయన ఏమైతే నేను ఇస్తాను పండ అన్నాడు.
హ్మ్.
నాకు పండ మన ఇక్కడ పిలుస్తున్నారు. ఆయనే సరిగ్గా 2 గంటలకి ఇప్పుడు ఇచ్చారండి. ఓకే, ఆరోగ్యం అమ్మని. తర్వాత మరి కొత్త వలస కదా, ఉమర్ క్యాన్సర్, అమెరికా ఉమర్ క్యాన్సర్ అండి, ఇక్కడ బ్రెయిన్ క్యాన్సర్ అండి.
ఆవిడకి కొత్త వలసనని నేను
ఆయన కూడా ఐసీయూలో ఉన్నారండి.
బ్రెయిన్ ట్యూమర్
హ్మ్. ఫ్రెంచ్.
మరి ఆయన కూడాను 9 వారం శుక్రవారం పూజ చేస్తే ఆయన కూడా ఆరోగ్యం ఉంది. ఏదో మన చేతిలో ఏం లేదండి.
అంతే,
హ్మ్.
మనం పంతులు గారు నిమిత్తం మాత్రం మీలాగా మనం కూడా సేములు దోమలాగా మనం కూడాను, మనందే గొప్ప కాదండి.
అంతా అమ్మ చేస్తుంది.
ఆయన చేస్తారండి, ఆయనకి నమ్మాల, ఆయన చేస్తారు అంతే.
తర్వాత వస్తుంది.
ఇక్కడే మాట్లాడుతున్నాను. ఇది అమ్మవారి తాలూకు పాదాలు.
ఆహా!
ఓకే.
హ్మ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. భువనేశ్వరి పీఠం మహాశక్తి స్వరూపమైనటువంటి పీఠం అండి. ఇక్కడికి చాలామంది మహాభక్తులందరూ, మహానుభావులందరూ కూడా నమ్ముకుని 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 అమ్మవారి మీద భరోసా వేసి చాలామంది వస్తున్నారు. అనేక రకంగా వాళ్ళ ఫలాలు అమ్మవారు ఇచ్చినటువంటి దీక్ష అంటే మనం అందరూ భగవంతుడి బిడ్డలు, అమ్మవారి బిడ్డలు. అమ్మకేంటంటే అందరూ ఒకటే. ఇక్కడ ఏంటంటే చిన్న పెద్ద తారతమ్యం అన్నీ పెద్ద ఏమీ లేదండి. ఆవిడ భక్తి చూస్తుంది.
వాళ్ళకి ఎప్పుడు ఏదైతే ఇవ్వాలో ఆవిడకి తెలుసును. అంటే మనం కోరుతుండం, కోరిన కోరిక అయితే ఆ కోరిక తీర్చేస్తుంది. కానీ మన ఆవిడ ఒకటే అన్నారు, నేను 3 సంవత్సరాలు బట్టి వస్తున్నా, నా పేరు సుబ్రహ్మణ్యం, నేను దత్తాత్రేయుడి గుడి దగ్గర ఉంటానండి, క్షేత్రపాలకుడు దత్తాత్రేయుడు. ఇక్కడ ఏంటంటే భువనేశ్వరి అమ్మవారిని శయనంలో ఉంచారు. ఇక్కడ నాగదేవుడు పుట్టుంది, మీదనే అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తారండి. 98 ఆదివాసాలు, అది కౌంటింగ్. ఆదివాసం అనేటువంటిది ఒక దీక్ష పట్టుకుని ఇక్కడ ఓంకార దత్త భువనానంద ఋషి అని ఆ గురువు గారు, ఆయనకి కుడి తొడ మీద ఓంకారం కూడా వచ్చిందండి. ఆయన చెప్పినటువంటి వారి గురువు గారి తాలూకా చెప్పినటువంటి పద్ధతుల ప్రకారంగా ఆయన ఈ అమ్మవారిని పూర్వం నుండి ఇక్కడ మా అందరితోటి భక్తుల్ని చేరదీసి వాళ్ళందరినీ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి నవవిధ దీక్ష, నవవార దీక్ష అని చెప్పి వాళ్ళకి పిలిచి ఆయన ఇక్కడ అందరికీ పంపించడం జరిగేది. వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితాలు పొందారండి. అలాగే మా పండగారు ఇప్పుడు చెప్పారు కదా, బరంపురం నుండి వచ్చారు, ఆయన 5 ఏళ్ళు బట్టి వచ్చి ఇక్కడ ఉన్నారు. తర్వాత నేను 3 సంవత్సరాలు బట్టి వచ్చి వెళ్తాను మన అనకాపల్లి. అయితే నేను ప్రత్యక్షంగా చూశానండి, కళ్ళతో అనుభవించాను, నేను శారీరకంగా కూడా అనుభవించాను అమ్మ తాలూకా తీపిదనం అంతా కూడాను. చాలామంది భక్తులు నిస్వార్థంగా వచ్చి సేవ చేసి వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళందరూ వచ్చి వెళ్తూ ఉంటారండి. వాళ్ళు కూడా నిస్వార్థంగా వచ్చి అమ్మకు చాలా సేవ చేసి వెళ్తారండి. ఇప్పుడు ఏంటంటే గురువుగారు మే 21వ తారీఖు 1921 సంవత్సరంలో అనుకోకుండా ఆయన కాలం చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అమ్మ తాలూకా లోకంలోకి వెళ్ళిపోయారు ఆయన. కానీ అంతా కూడా ఆయన ఎప్పుడు కూడా ఈ లోపలికి రాలేదు. ఆయన కల్లో కనిపించిందో ఎలా కనిపించిందో తల్లి తెలియదు కానండి, నిజంగా ఎంతమందినో భక్తి మార్గంలో తీసుకొచ్చినటువంటి గురువులే గురువులు. అసలు యాక్చువల్గా సద్గురువు అంటే ఏంటంటే మనకి ఎవరైతే భక్తి మార్గంలో చూపించి భక్తి వైపు తిప్పు, భక్తి ఆరాధన అలవాటు చేస్తారో వాళ్ళే గురువు తాలూకా సద్గురువులు అనమాట. ఆయన ఎప్పుడు కూడా నిస్వార్థంగా సేవ చేశారండి. తర్వాత చాలామంది ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఈ ట్రస్ట్ వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా చాలామంది అనేక రకాలుగా వచ్చి వాళ్ళు సేవలు అందిస్తున్నారు. మొత్తం శెట్టి శ్రీనివాసరావు గారు ఇక్కడ రోడ్డు కూడా వేయించారు. ఆయన కూడా వచ్చి ఎక్కువగా భక్తి మార్గంలో ఉన్నటువంటి మహానుభావులు వ్యక్తి, ఆయన కూడా వచ్చి వెళ్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా అప్పునాయుడు గారు, తర్వాత కోటేశ్వరరావు గారని, తర్వాత రావు గారని, తర్వాత పెయింట్ శ్రీనివాసరావు గారని, తర్వాత వీళ్ళందరూ కూడా చైర్మన్గా ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. మూర్తి గారని చెన్నైలో ఉంటారు, ఆయన వచ్చి ఆయన అండర్లో ఇవన్నీ చేస్తున్నారు. తర్వాత ముఖ్యంగా ఇక్కడ సేవలు అందించి వాళ్ళు లక్కీగా వస్తున్నారు. సత్యబాబు గారని, ఆయన శివ అని, వీళ్ళిద్దరూ వచ్చి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారండి. అయితే ఏంటంటే నమ్మకం అన్నమాట, నమ్మకం ప్రధానం. బ్రెయిన్ ట్యూమర్ అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ మేము పూజ చేస్తే క్లియర్ అయిపోయిందండి. మేము కరోనా అసలు అప్పటికి మెడిసిన్ కూడా లేదు.
కరోనా మెడిసిన్ లేదండి, కరోనా వచ్చింది, నా ఎవరు మనుషులు లేరు.
అవును,
ఎవరైనా అడిగితే పోలీసు వాళ్ళు ఎవరు మమ్మల్ని రానిచ్చేవారు కాదు. కాకపోతే భువనేశ్వరి దగ్గరికి వెళ్తున్నాం అంటే వెంటనే ఆ డిఎస్పీలు అయితేనంటే సీఏలు అయితే ఎవరైనా సరే మా పేరును కూడా చూడండి, చెయ్యండి, పూజ చేయండి అని చెప్పి వదిలేసి పంపించేవారు. ఉదయం వచ్చిన వ్యక్తిని రాత్రి అనకాపల్లి వెళ్ళేవాళ్ళు, ఎవరు మమ్మల్ని ఆపలేదు. దీనికి అందరికీ కారణం అమ్మవారి తాలూకా శక్తి, అది ముఖ్యమైనదండి. అయితే అప్పటికి మెడిసిన్ లేదు, ఆవిడే వచ్చింది, ఇదంతా నేను తీసేస్తాను చెప్పింది, అలాగే తీసేసిందండి, మెడిసిన్ ఇచ్చింది. తర్వాత రెండోసారి మళ్ళీ ఎక్కువైంది. ఎక్కువైతే ఇదేంటమ్మా అని చెప్పి అడిగితే, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ ఉండిపోతే ఏమవుతుంది, నేను తీసుకొస్తాను, నేనే నాలో తీసుకెళ్ళిపోతాను, ఇదంతా నా తాలూకా లీల అని చెప్పిందండి. అది సార్ ఇక్కడ రేపు ఆదివారం నాడు, రేపు ఎల్లుండి, రేపు కాక ఎల్లుండి 14వ తారీఖుని అమ్మవారిని మళ్ళీ ఆదివాసం వస్తుంది. భక్తజనులందరికీ ముఖ్యంగా కోరుకుంటున్నాను, మీ మీ కోరికలు ఏమైనా, పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు వస్తుంది, పిల్లలు పుడుతున్నారండి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయండి. తర్వాత ముఖ్యంగా ఏమైనా అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది. తర్వాత భార్యాభర్తలు ఇద్దరి మధ్య కొన్ని కొన్ని క్లియర్స్ వస్తున్నాయి, అవి కూడా క్లియర్ అయిపోతున్నాయండి సమస్యలు. ఎనీ సమస్య ఏదైనా సరే రేపు రుద్రాక్ష ఆకు మీద మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరిక మీరు రాసుకుంటే 40 రోజుల్లో చాలా మార్పు వస్తుందండి వాళ్ళకి, వాళ్ళ తాలూకా కారణానుసారం. జై గురుదత్త, జై భువనేశ్వరి దేవి.
చెప్పండి.
అంటే ఇక్కడ అమ్మవారు వెలిసిన అమ్మవారు అండి. ఇక్కడ పైన బొడ్డుబాగని పైన సింహాద్రపురం పాదం అంటారు. తర్వాత ఈ మనకి చవితి రోజు ఈ మూడు గ్రామాలంతా ప్రజలు వచ్చి ఆడవాళ్ళు వచ్చి స్నానం చేయడం అలవాటు ఆనవాయితీ. తర్వాత ఏం చేశారంటే ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారని మా గురువు గారు గుర్తించి కల్లో కనిపించి చెప్తే మన రామచంద్ర గారు అతను ఇక్కడ ఈ అమ్మవారిని చేసి నిలిపించి ఈ చేస్తున్నారు కార్యక్రమం అండి. MAHIMA GALA AMMAVARU ఇంకా.
మాకైతే అమ్మవారు ఉన్న క్యాలెండర్ని ఇచ్చారు. అమ్మవారి దర్శనం దొరకడం చాలా ఆనందంగా ఉంది. మీకు చెప్పే కదా కొండపైన సింహాద్రి అప్పన్న గారి అడుగు ఉంటుందని చెప్పేసి, అడుగు అదే. ఇంకా కొండపైన నుంచి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ, చాలా బాగుంది కదా. సో తొందరలోనే మీకు ఆ వ్యూ అప్డేట్ చేస్తాను, ప్రజెంట్ ఎలా ఉందో. ఇంకా రూట్ కూడా కనబడుతుంది, చాలా అందంగా ఉంటుంది. ఇంకా చుట్టూ కనబడే కొండలు అయితే ఇంకా అందంగా కనబడతాయి.
సార్ ఇక్కడే మన ఎంపీ గారు, ఇదివరకు ఎంపీగా ఉండేవారు మన మినిస్టర్ గారు ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు అని, అవంతి శ్రీనివాసరావు గారు అంటారు. వారు అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు వారు ఇచ్చిన నిధులతోటి కమ్యూనిటీ హాల్ కట్టారు. అంటే మిగతాది తర్వాత గురువు గారు అనుకోకుండా ఇక్కడ సమాధి అవ్వడం, ఆ సమాధి కూడా నిర్మాణం చేయిస్తున్నారు అందరూ కలిపి. గురువు గారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మన ట్రస్ట్ సంబంధించిన వాళ్ళు, తర్వాత మూర్తి గారని ఆయన్ని మిగతా ట్రస్ట్ వాళ్ళు చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు కూడా ఆయన చెన్నైలో ఉంటూ ఉంటారు. ఆయన కూడా వీళ్ళందరూ పర్యవేక్షణ చేసుకుని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు సార్. అది ముఖ్యంగా ఏంటంటే అందరూ భక్తులు వచ్చి తరించాలని మా కోరిక అండి. అది సార్, నమస్తే.
ఇక్కడే మనకి కమ్యూనిటీ హాల్ భవనం కట్టించారు. ఇదిగోండి, శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు ఈ భవనాన్ని కట్టించారు, కమ్యూనిటీ హాల్ని కట్టించారు. ఇంకా ఇక్కడే మన గురువుగారి సమాధిని కూడా కడుతున్నారు. ఆ ముందు చూపిస్తాను చూడండి, అక్కడ కడుతున్నారనమాట. తొందరలో మీకు మళ్ళీ వ్లాగ్ చేసి చాలా అందంగా చూపిస్తాను. ఆ పైకి ట్రెక్కింగ్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను అండ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ టెంపుల్ ఎక్కడుందంటే మన విశాఖ జిల్లాలో SABBAVARAM మండలంలో ARIPAKA గ్రామ పంచాయతీలో ఉంది, మల్లయ్యపేట అనే గ్రామం దగ్గర. సో టెంపుల్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
చాలా రోజుల తర్వాత ఈ టెంపుల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చాను. తర్వాత ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను, అందుకే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆదివారం రోజు పౌర్ణమి కాబట్టి ఇక్కడ ఫెస్టివల్ చాలా బాగా చేస్తారంట. సో కుదిరితే ఎవరైనా చూస్తే రండి ఖచ్చితంగా. మన వైజాగ్ వాళ్ళు ఖచ్చితంగా రండి, ఎందుకంటే చాలా మహిమగల అమ్మవారు. వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. సో ఇంకేం చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ టెంపుల్ గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. తెలిస్తే తెలుసు అని చెప్పి, తెలియకపోతే తెలియదని చెప్పి కామెంట్ చేయండి. ఆ విధంగా మీకు తెలుసో లేదని తెలుసుకుంటాను. సో వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా thanks and share చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for your valuable support.